శరన్నవరాత్రులు కార్తీక మాసం సందర్భంగా పురస్కరించుకుని కోనసీమ జిల్లా ఆలమూరు మండలం పవిత్ర గోదావరి నదీ తీరాన ఏటిగట్ట ఆనుకుని ఉన్న శ్రీ శ్రీ వరాల దుర్గమ్మ అమ్మవారి సన్నిధానంలో భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొనేందుకు భారీ సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు హాజరయ్యారు. ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే అమ్మవారి నవరాత్రుల సందర్భంగా అన్న సమారాధన ఏర్పాటు చేశామని, అంతేకాకుండా తీర్థ ప్రసాదాలకు వచ్చిన ముత్తైదువులకు పసుపు, కుంకుమ, అమ్మవారి చీరలు, గాజులు అందజేస్తామని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
అమ్మ రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నుంచోండి అమ్మ.
శేఖర్ గారు ఒకసారి కవర్ చేస్తారేమోనని.
టేకుమూడి లాలాజీ గారు మెడికల్ షాప్ వారు, బాబు గారు మండపేట వాసులు ఇరవై ఐదు కేజీలు, గెద్ద రాజేష్ వెళ్ళవలసింది కోరుచున్నాం. దేవుని ఆర్తులు పురస్కరించుకుని శ్రీ వరాల దుర్గమ్మ తల్లి అమ్మవారి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు ఇచ్చేసి అమ్మవారి ప్రసాదం తీసుకెళ్తారని కోరుచున్నాం.